mana oncekan mana oncekan di dah balik దర్శనం చాలా బాగా అయింది నెక్స్ట్ ఫిలింస్ వచ్చేసి బాలకృష్ణ గారితో ఒక చేస్తున్నాను పుష్ప రిలీజ్ కోసం మీరెంత వెయిట్ చేస్తున్నారో నేను అంతే వెయిట్ చేస్తున్నాను అండ్ హరికథ అని ఒక వెబ్ సిరీస్ చేస్తున్నాను హాట్ స్టార్ అండ్ పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీకి మొన్న లంబసింగ్ ఈ సినిమా మాది రిలీజ్ అయింది ఓటీటీలో చాలా మంచి హిట్ అయింది అందుకే దర్శనం చేసుకోవడానికి వచ్చాను వచ్చినన్ని ఆపర్చునిటీస్ వస్తున్నాయి మనం కష్టపడాలంటే ఎక్కడో ఒక దగ్గర మంచి ఆపర్చునిటీ వస్తుంది బట్ కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువైపోయింది కదా అంటే ఇన్ని రోజులు నాకు ఎప్పుడు అర్థం కాలేదు ఆ ఫిలింస్ ఎక్కువ అంటే తొందరగా అయిపోద్ది ఈజీగా అయిపోతుంది అనుకున్నాం కానీ చాలా కష్టం అండి ఈజీ కాదు మనం ఇక్కడ ఉండాలి నిలబడాలంటే చాలా కష్టం అండ్ అంతే వర్క్ చేయాలి అంతే హార్డ్ వర్క్ చేయాలి కూడా ఉండాలి దేవుడి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్